నమస్తే, welcome to DY news.
Bhimadolu ఘనంగా మాజీ మంత్రి వట్టి వసంత్ కుమార్ జయంతి. ఉంగుటూరు నియోజకవర్గం అభివృద్ధికి మాజీ మంత్రి వట్టి వసంత్ కుమార్ పాత్ర గొప్పదని, ఆయన స్ఫూర్తి నేటి యువతకు ఆదర్శనీయమని భీమడోలు జనసేన నాయకులు అన్నారు. సోమవారం మాజీ మంత్రి వట్టి వసంత్ కుమార్ 71వ జయంతి వేడుకలు పురస్కరించుకుని వట్టి అభిమానులు, జనసేన శ్రేణులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మేరకు భీమడోలు సామాజిక ఆరోగ్య కేంద్రంలోని రోగులు, వృద్ధులకు పళ్లు, పౌష్టికాహారం అందించారు. మొక్కలు నాటారు. భీమడోలు సంత మార్కెట్ వద్ద వట్టి వసంత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంక్ మరమ్మతులు అనంతరం పునః ప్రారంభించిన మహిళలకు మంచినీరు అందించారు. కార్యక్రమంలో వర్టినీడి సత్యసాయి, తమ్మన రామకృష్ణ, గంటా లోకరాజు, బొమ్ము ప్రసాద్, దేశంశెట్టి సతీష్, గణేష్, భీమానా దుర్గా పల్లవి, కేసిరెడ్డి లక్ష్మణ్, కేడీపీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ వట్టి వసంత్ కుమార్, జోహార్ డాక్టర్ వట్టి వసంత్ కుమార్, జోహార్ డాక్టర్ వట్టి వసంత్ కుమార్. జోహార్ డాక్టర్ వట్టి వసంత్ కుమార్.
ఈరోజు 10వ తారీఖు జూన్ గౌరవనీయులు కీర్తిశేషులు డాక్టర్ వట్టి వసంత్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈ భీమడోలు గవర్నమెంట్ హాస్పిటల్, అంటే ఈ హాస్పిటల్ కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఇవాళ ఇది ఎలా ఉందంటే ఆయన చేసిన పెద్ద పెద్ద కార్యక్రమాలు భీమడోలులో government hospital, CPW scheme, bus stand, degree college ఇవన్నీ చేశారు. అందులో భాగంగా ఈ హాస్పిటల్ ఈరోజు ఆయన పేరు మీద ఈ వృద్ధులకి, పేషెంట్లకి, బాలింతలకు కూడా ఫ్రూట్స్ ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి అంతా తెలియజేయచ్చు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఆయన పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఈ నూతనంగా ఏర్పడిన ప్రభుత్వంలో మా ధర్మరాజు గారు, వట్టి వెంకట పవన్ కుమార్ గారి ద్వారా ఎన్నో భీమడోలు అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తామని.
ఉంగుటూరు నియోజకవర్గం నుండి 2 పర్యాయాలు శాసనసభ్యునిగా గెలుపొంది, అలాగే రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మరియు పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించి రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసి నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలిచి రాజకీయాల్లో ఎంత హుందాతనంగా ఉండాలో మాలాంటి యువతకు నేర్పించిన స్వర్గీయ డాక్టర్ వట్టి వసంత్ కుమార్ గారి 71వ జయంతి సందర్భంగా వట్టి వసంత్ కుమార్ గారి అభిమానులు మరియు జనసేన పార్టీ కార్యకర్తలు ఉంగుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా భీమడోలు గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు మరియు వృద్ధులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే భీమడోలు సంత మార్కెట్ వద్ద ఉన్న ఈ వాటర్ ట్యాంకును కూడా భీమడోలు ప్రజల దాహార్తిని తీర్చడానికి కట్టించిన ఈ వాటర్ ట్యాంకును కూడా కొంచెం డ్యామేజ్ అయితే దాన్ని బాగు చేసి పంపిణీ చేయడం జరిగింది.